ప్రభుత్వ ఉపాధ్యాయులు మరింత నైపుణ్యత సాధించి విద్యార్థులకు మెరుగైన విద్యను బోధించాలని జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహాం సూచించారు. భీమడోలు హై స్కూల్లో గత 9 రోజులుగా టీచ్ టూల్ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. బుధవారం ఈ కార్యక్రమాన్ని డిఇఓ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి శిక్షణా కార్యక్రమాల ద్వారా ఉపాధ్యాయులు మరింత వృత్తి నైపుణ్యత సాధించవచ్చని అన్నారు. తద్వారా విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించవచ్చని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఉన్నతమైన ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు Srinivasarao, Bhaskar Kumar, teach tool master trainer Sheikh Mastan, S Peddiraju తదితరులు పాల్గొన్నారు.
Education is for employment. Children need ఏంటి ప్రజెంట్ ఫిలాసఫీలో చదివేందుకు, చదువు అర్థం ఫస్ట్ హ్యూమన్ బేస్డ్ బిహేవియర్ తీసుకొచ్చేదని, చీకటి నుంచి వెలుగులోకి నడిపించేదని, ఇలా వాట్సాప్ మెసేజ్లన్నీ దాంట్లో ఉంటాయి మా ఎస్ఏలో. సో నా దృష్టిలో ప్రజెంట్ ఈజీ అవుతుంది. సో అవి ఫస్ట్ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇప్పుడు మనం గతంలో రాసిన ఎస్ఏలో ఉన్న సైడ్ లైన్స్ అన్నీ ఉంటాయి. ఎడ్యుకేషన్ అనేది ముఖ్యంగా ప్రైమరీ లెవెల్లో అందరం మనం మన దగ్గర ఉన్నటువంటి అందరూ పీజీ చదవలేరు. వాళ్ళకి చదవాలన్నా అవకాశం లేకపోవచ్చు, ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. బట్ బేసిక్ ఎడ్యుకేషన్ ఈ రోజుల్లో అందరూ 10th class వరకు కంపల్సరీగా చదువుతున్నారు. ఒకప్పుడు మనం పాపులేషన్ రిజిస్టర్ స్కూల్లో మెయింటైన్ చేసి మన స్కూల్ క్యాచ్మెంట్ ఏరియాలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, స్కూల్ ఏజ్ చిల్డ్రన్ ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఎలా స్కూల్లో జాయిన్ చేయాలి అనేటువంటిది ఒక బిగ్ టాస్క్ మనకు అంతేనా, ఒక 5-6 ఇయర్స్ బ్యాక్. బట్ ఇప్పుడు స్కూల్ ఏజ్ ఉన్నటువంటి ప్రతి చైల్డ్ స్కూల్లో జాయిన్ అవుతున్నాడు. అది గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అనేటువంటిది సెకండరీ, బట్ జాయిన్ అవుతున్నాడా లేదా డెఫినెట్గా second class, third class, fifth class వరకు ఏదో విధంగా కంటిన్యూ చేస్తున్నాడు. బట్ హై స్కూల్స్లో మాత్రం డ్రాప్ అవుట్స్ ఉంటున్నాయి. వాటికి రీజన్స్ చాలా ఉంటాయి. సో 99% పుట్టిన ప్రతి చైల్డ్ స్కూల్లో మస్ట్ అండ్ షుడ్గా అడ్మిషన్ అనేది తీసుకుంటున్నాడు. ఇది ఒక చేంజ్, ఒక 10-15 ఇయర్స్ నుంచి మనకు వచ్చినటువంటి చేంజ్. బిఫోర్ that మనకున్న పెద్ద టాస్క్స్లో అడ్మిషన్స్ చేయడమే ఒక బిగ్ టాస్క్. సో ఈ చేంజెస్లో భాగంగా ఈ ట్రైనింగ్స్ అనేటువంటివి మనం ఎప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటాం. To strengthen primary education, A training, any training సిస్టమ్ని స్ట్రెంథన్ చేయడానికే మనం ట్రై చేస్తూ ఉంటాం. సో జనరల్గా మన సినారియో ఎట్లా ఉంటుందంటే ఈ ఇన్ని 9 వర్కింగ్ డేస్లో చూసుకోవాలి, స్కూల్ చూడాలి, బట్ ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఎప్పుడు కూడా ఇంపార్టెంట్.
మనకు నాలెడ్జ్ ఉంటుంది, ప్రతి 5-10 ఇయర్స్కి సిస్టమ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. జనరల్గా సిస్టమ్ లాస్ట్ టైం మనకి ఎడ్యుకేషన్ పాలసీ ఎప్పుడు వచ్చింది? పటారి ఎప్పుడు? తర్వాత దాని తర్వాత 86 న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. ఇప్పుడు 2020 ఇవి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. సో ఈ ఇన్ని సంవత్సరాల్లో మనం చేసినటువంటి ప్రాక్టీస్ని ఇంకా స్ట్రెంథన్ చేయడానికి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చారు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో కొన్ని చేంజెస్, స్లైట్ చేంజెస్ జరిగాయి. ఏ చేంజ్ జరిగినా, ఏ యాక్టివిటీ ఇంట్రడ్యూస్ చేసినా అది సిస్టాన్ని స్ట్రెంథన్ చేయడం మాత్రమే ఉన్నటువంటి ఏకైక ఆబ్జెక్ట్.